ఈ రోజు జనవరి 25, 2025, షట్టిల ఏకాదశి. ఈ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసి పూజలు ప్రారంభించాలి. ఈ పూజలో ప్రధానంగా నల్ల నువ్వులు, తులసి ఆకులు, పంచామృతం, తమలపాకు, నువ్వుల లడ్డు, అరటిపండ్లు, పసుపు రంగు దుస్తులు, ధూపం దీపం కోసం సామాగ్రి, ఆవునెయ్యి, కర్పూరం, అక్షితలు, గంధం, కథపుస్తకం, లక్ష్మీనారాయణ విగ్రహం వంటివి ఉపయోగిస్తారు. ఈ పూజలో భాగంగా ముందుగా శుభ్రం చేసుకున్న విగ్రహాన్ని ప్రతిష్ఠించి పుష్పాలతో అలంకరించాలి. ఆ తరువాత గణేష్ పూజ చేసి శుభకార్యాలకు అనుమతి కోరాలి. ఆ తరువాత విష్ణుమూర్తికి పూజ చేసి నల్ల నువ్వులు, తులసి ఆకులు, పంచామృతం, తమలపాకు, నువ్వుల లడ్డు, అరటిపండ్లు వంటివి నివేదించాలి. ఈ పూజలో భాగంగా విష్ణు సహస్రనామాన్ని పఠించడం, భజనలు చేయడం, కథలు వినడం మంచిది. ఈ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం తరువాత పూజను ముగించి భోజనం చేయాలి. షట్టిల ఏకాదశి రోజు ఉపవాసం ఉండి పూజలు చేయడం వల్ల విష్ణువు, లక్ష్మీదేవి ప్రసన్నమై ఆరాధకుడికి సంపద, సుఖసంతోషాలు, సౌభాగ్యాలు ప్రసాదిస్తారని నమ్మకం. అంతేకాకుండా ఈ రోజు ఉపవాసం పాపాల నుండి విముక్తి, స్వస్థతను అందిస్తుందని చెబుతారు. పురాణాల ప్రకారం ఏకాదశికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. పద్మపురాణంలోని ఒక కథ ప్రకారం ముర అనే రాక్షసుడు దేవతలను బాగా ఇబ్బంది పెడుతున్నాడు. దేవతలు విష్ణుమూర్తిని శరణు వెడలి ఆయనను రక్షించమని కోరతారు. విష్ణుమూర్తి మురను సంహరించడానికి ప్రత్యేకమైన అస్త్రం కోసం వెతుకుతున్న సమయంలో eakadasi అనే దేవత ఆయన ఎదురుగా కనిపిస్తుంది. విష్ణుమూర్తి ఆమెను ఆశీర్వదిస్తూ eakadasi రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలను పోగొడుతున్నానని చెప్తాడు. అప్పటినుండి eakadasi రోజున ఉపవాసం ఉండి పూజలు చేయడం సంప్రదాయంగా మారింది. eakadasi రోజున ఉపవాసం ఉండి పూజలు చేయడం వల్ల మనకు చాలా లాభాలున్నాయి. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల శరీరం డిటాక్స్ అవుతుంది, మనసు నిశ్చలంగా ఉంటుంది. అంతేకాకుండా విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల మనకు సంపద, సుఖసంతోషాలు, సౌభాగ్యాలు లభిస్తాయి. పాపాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఈ రోజు విష్ణువు కోవులకు వెళ్లడం వల్ల కూడా మనకు మంచి జరుగుతుందని నమ్మకం. కోవులకు వెళ్లి పూజలు చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అంతేకాకుండా ఇతరులతో కలిసి భక్తితో పాల్గొనడం వల్ల మన మనసులోని సానుకూల భావాలు పెరుగుతాయి.